भारत माता की जय। भारतीय जनता पार्टी भारतीय जनता पार्टी నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం
जिंदाबाद। जिंदाबाद। వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మంచిగా రావాలా శ్రీనివాసరెడ్డి అన్న.
వంశీ, జర ఫోటో తీసుకోండి.
బిజెపి జిందాబాద్.
भारत माता की जय। भारतीय जनता पार्टी
జిందాబాద్.
भारत माता की నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై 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 మాతా.
జై। వర్ధిల్లాలి. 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 భారత్, భారత్, భారత్ మాతా.
జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో, వికారాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం ఎందుకు చేసినామనేటువంటి విషయం కూడా అందరూ తెలిసి ఉండాలి. ఎందుకంటే యావత్ భారతదేశానికి ఈరోజు ఒక మంచి దీపావళి మరియు దసరా కానుకగా జీఎస్టీ పూర్తిగా తగ్గించడము, కొన్ని ఆరోగ్యపరంగా కానివ్వండి, తర్వాత ఈ ఇన్సూరెన్స్ పరంగా కానివ్వండి, ఆరోగ్య బీమా పరంగా కానివ్వండి, పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయడం జరిగింది. అలాగే మనం నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, సోప్, అదే సాబును ఉందో సబ్బు కానివ్వండి, షాంపూలు కానివ్వండి, షేవింగ్ క్రీమ్లు, బ్లేడ్లు కానివ్వండి, అన్నిటికీ కూడా జీఎస్టీ తగ్గించిండు. సో మన నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఎలక్ట్రిక్ వస్తువులు కానివ్వండి, అలాగే మనం వాహనదారులు అయితే వాహనాలు కానివ్వండి, ప్రతిదీ కూడా 28% నుంచి 18, 18% నుంచి 12, ఇట్లా 12% నుంచి 5% తీసుకొచ్చి 5% మరియు 18%, 28%, 12% రెండు పూర్తిగా తీసేసి రెండే స్లాబులుగా ఒకటి 18, ఒకటి 5%గా నిర్ణయించడం జరిగింది. దానికి చాలా ఉపయోగపడుతుంది మనకు. ముఖ్యంగా మన మధ్యతరగతి, పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విషయం ఇది. అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి ఇది అంశము. సో దానికి కృతజ్ఞతా భావంగా ఈరోజు యావత్ భారతావని సో నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి సో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మండలం సో తరపున ఈరోజు ఇక్కడ మనము స్థానిక వికారాబాద్ మండల ఎంఆర్పి చౌరస్తాలో నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతాభావంతో పాలాభిషేకం చేయించడం జరిగింది. సో ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ. సో మిగతా తదుపరి మనకు జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సదానంద రెడ్డి అన్న గారు విషయాలు మాట్లాడాల్సిందిగా.
భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా లాభమయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, జీఎస్టీ యొక్క స్లాబ్లను తగ్గియడం, తద్వారా నిత్యావసర వస్తువులు ఏవైతే మానవులందరం కూడా ఉపయోగిస్తున్నామో వాటి మీద రేట్లు తగ్గడం, అలాగే మనం ఉపయోగించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి లాంటి పదార్థాలపైన కూడా జీఎస్టీ తగ్గించడం, మూడు స్లాబ్లు ఉన్నటువంటి జీఎస్టీని 28%, 18%, 5% ఉన్నటువంటి జీఎస్టీని రెండు స్లాబులుగా చేయడం, అలాగే 5% ఉన్నటువంటి జీఎస్టీని మొత్తం కొన్ని వస్తువులపైన మొత్తం కూడా జీఎస్టీని తీసివేయడం జరిగింది. అలాగే 18% ఉన్నటువంటి జీఎస్టీని కొన్ని కొన్ని వస్తువులకు 5%కు తేవడం జరిగింది. 28% ఉన్నటువంటి జీఎస్టీ స్లాబ్ను 18%కు తగ్గియడం జరిగింది. ఇది భారతదేశ చరిత్ర లోపల ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఏ కేంద్ర ప్రభుత్వం కూడా చేయని విధంగా అనేక రకాల సౌకర్యాల కోసం ఈ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలియజేశారు. ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు జీఎస్టీ తగ్గడం, బడుగు బలహీన వర్గాలను ఈ దేశంలో వాళ్ళను కూడా ఒక ఉన్నత స్థితిలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకున్నదో ఆ చర్యల వల్ల ఈరోజు అనేక మంది ప్రజల యొక్క సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని తీసుకున్నటువంటి చర్యలు కాబట్టి ఈరోజు వికారాబాద్ మండల శాఖ తరఫున ఈరోజు పాలాభిషేకం అనేటువంటిది చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ దేశంలో ఎప్పుడు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు ఎవరైనా తీసుకున్నారు అంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి ఒక్కసారి మనం దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో కూడా రెండు ఏదైతే ప్రభుత్వం ఉందో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కేంద్రంలో, రాష్ట్రంలో మరియు స్థానిక సంస్థలలో కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపించి ఇక్కడ కూడా సమగ్ర చూశారు. తెలుగుదేశంకి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ఈ ఇంత ప్రజలకు సంబంధించినటువంటి చర్య తీసుకున్న సందర్భంగా నరేంద్ర మోడీ గారికి మా మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవాళ ఇక్కడ వికారాబాద్ మండల తరపు నుంచి ఇక్కడ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన రైతులు, దేశ ప్రజలు, సామాన్యులు, మహిళలు, యువత, మధ్యతరగతి కుటుంబీకుల యొక్క వారి యొక్క శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం, శ్రీ నిర్మలా సీతారామన్ గారు మనకి ఈ విధంగా జీఎస్టీ తగ్గించేయడం అని అనౌన్స్ చేయడం అనేది చారిత్రాత్మక నిర్ణయం. దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలు అందరి శ్రేయస్సును కోరి ఇవాళ ఈ విధంగా చర్యలు చేపట్టడం అనేది మన అందరికీ కూడా సంతోషకరమైన విషయం. నరేంద్ర మోడీ గారికి కుటుంబం లేదు, దేశ ప్రజలే తన కుటుంబంగా భావించి ప్రతి స్టెప్లో కూడా తను అనేక పథకాల వల్లే కానీ ఇలాంటి చర్యలు కీలకమైన తీసుకోవడం, కీలకమైన నిర్ణయాలను తీసుకోవడం, అదేవిధంగా దేశాన్ని అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లడం, ప్రపంచ దేశాలన్నీ మన వైపే చూసే విధంగా ఆయన దేశ అభివృద్ధిని ముందుకు తీసుకుపోతున్నారు అనేది మన నరేంద్ర మోడీ గారి వారి యొక్క ఘనత. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే కానీ ఇంకా ఏ విధమైన కూడా ఎన్నికలు రాబోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మన బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల ప్రజలకు ఇంకా శ్రేయస్సును చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రజలందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని వారు వచ్చే ఎన్నికల్లో వారి యొక్క పాత్రను వహించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद। नरेंद्र मोदी గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గట్టిగా అనాలబ్బా.